చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని నిన్న ఢిల్లీలోని జన్పథ్లోని హ్యాండ్లూమ్ హ్యాట్లో ఎగ్జిబిషన్ ప్రారంభమైంది. National Handloom Development Corporation Limited textile మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో హ్యాండ్లూమ్ ఎక్స్పోను నిర్వహిస్తోంది భారత ప్రభుత్వం. ఈ ఎగ్జిబిషన్ ఈ నెల పదహారున ముగియనుంది. విరాసత్ పేరుతో నిర్వహిస్తున్న ప్రత్యేకమైన హ్యాండ్లూమ్ ఎక్స్పో గత సంవత్సరం జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా జరిగిన వేడుకలకు కొనసాగింపుగా నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది పదవ జాతీయ చేనేత దినోత్సవాన్ని ఆగస్టు ఏడున నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ద్వారా చేనేత హస్తకళల సాంప్రదాయంపై దృష్టి పెట్టారు. ఇది చేనేత కార్మికులు, కళాకారులకు మార్కెట్కు మధ్య వారధిగా నిలుస్తుంది. ఈ ఎగ్జిబిషన్లో మొత్తం డెబ్బై ఐదు స్టాళ్లను ఏర్పాటు చేశారు. నేతన్నలు తయారు చేసిన వివిధ ఉత్పత్తులను అమ్మకాలకు ఉంచారు.